వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు ఓట్లు తెలుగుదేశానికి. నమస్కారం అండి.
దించిన చేయి దించు,
ఈరోజు 52వ డివిజన్లో 22వ బూత్లో గడప గడపకు వెళ్ళి తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరికి తెలుగుదేశం సైకిల్ గుర్తు కోటేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది.
చేయి దించు అక్కడ. ఓ ఏంది లోగో అది?
ఇక్కడ ఉన్నవి అన్నీ చాలా చిన్న కుటుంబాలు. అంటే చిన్న కుటుంబాలు అంటే ఉద్దేశము చాలా చిన్న ఆదాయం ఉండే, ఆదాయ వనరులు ఉండే చిన్నవాళ్ళు. వారందరికీ ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నారు, అమ్మ తప్పకుండా మేము మా సార్నే గెలిపించుకుంటాము, అయితే మాకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, మాకు ఇల్లు ఇస్తామని చెప్పున్నారు, ఆ ఇల్లు వస్తుంది అనుకున్నాము, ఆ ఇల్లు రాలేదు, ఇక్కడ బాడుగు కట్టుకొని ఉన్నామమ్మ, అప్పుడు మాకు అందులో అప్లై చేసుకోలేకపోయాము, ఇక్కడేమో ఈ చిన్న ఇంట్లో బాడుగు కట్టుకొని ఉంటున్నాము, మాకు ఇది చాలా ఎక్కువ బరువుగా ఉంది, కాబట్టి తప్పకుండా మాకు ఇల్లు వచ్చే మార్గం చూడమ్మా అని చెప్పి వాళ్ళ ఇల్లు లేని దాన్ని మాకు చెప్పుకోవటం జరుగుతోంది. అదే రకంగా మేము పెన్షన్లు బయటకు పోయి తీసుకోలేమమ్మా, ఇప్పుడు నేను చూడు, నేను ఇట్లా ఒకళ్ళు పట్టుకుంటేనే బయటకు వచ్చి నిలబడగలిగాను, ఇటువంటి దాన్ని నేను బయటకు ఎక్కడికో పోయి పెన్షన్ తీసుకోవటం అంటే నా వల్ల కాదు కదమ్మా అని ఇంకొక వృద్ధ మహిళ వాపోయింది. ఈ రకంగా వీళ్ళ దగ్గరకు ఉన్న చిన్న చిన్న వాళ్ళ సమస్యలను చెప్పటము, దానికి ప్రత్యామ్నాయంగా ఏదైతే నారాయణ గారు ప్రామిస్ చేస్తున్నారో రేపు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆల్రెడీ కట్టి ఉన్న ఇళ్ళని వెంటనే ఇస్తాము అని చెప్పి వాగ్దానం చేస్తున్నారో ఆ మాటని వాళ్ళకి తెలియచేసి ఇల్లు లేని వాళ్ళకి, ఆల్రెడీ ఇల్లు వచ్చిన వాళ్ళకి ఇల్లు వెంటనే హ్యాండ్ ఓవర్ చేస్తారు. పైగా ఎవరికైతే ఇంకా ఇల్లు నిర్మించలేదో, ఎవరు ఇంకా అప్లై చేసుకోలేదో వాళ్ళందరివి అప్లికేషన్ తీసుకొని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి కట్టించి ఇస్తాము, నిరుపేదలందరికీ వారి యొక్క సొంత ఇంటి కల సాకారం అయ్యేలాగా ఖచ్చితంగా చేస్తామని సార్ యొక్క వాగ్దానం చేశారో అవి వాళ్ళకి చెప్పి భరోసా ఇచ్చి పక్కకి రావటం జరుగుతోంది. తర్వాత అదే రకంగా పెన్షన్లు కూడా ఖచ్చితంగా వాలంటరీ సిస్టమ్ ద్వారా ఇంటింటికే వస్తాయమ్మా, మీరు అట్లా భయపడాల్సిన అవసరం లేదు, మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అని చెప్పి వాళ్ళకి చెప్పటం జరిగింది. ఇవన్నీ కాకుండా మనకి పెళ్లి కానుక అంతకుముందు 2014, 2019 టీడీపీ మన ప్రభుత్వము అధికారంలో ఉన్న రోజుల్లో 50,000 రూపాయలు ఎవరికైనా పెళ్లి అయిన మహిళలకి, నిరుపేద మహిళలకి 50,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత గత ప్రభుత్వంలో దానిని ఇస్తున్నాము అన్నట్టు చెప్పారు, కానీ దానికి చాలా కండిషన్స్. ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఖచ్చితంగా 10th pass అయి ఉండాలి, లేకపోతే ఇక్కడ రాష్ట్రంలోనే ఉండాలి, బయట రాష్ట్రంలో ఉండకూడదు. అటువంటి వాటికి సంబంధం లేని కండిషన్స్ అన్నీ పెట్టి ఎవరికీ రాకుండా చేశారు. ఎవరికన్నా వచ్చిందా అంటే మాకు రాలేదు, ఎందుకనంటే మాకు ఒకళ్ళు పాస్ అయ్యారని, ఒకళ్ళు పాస్ కాలేదని, పాస్ కాలేదని మాకు ఇవ్వలేదమ్మా అని రకరకాలుగా వాళ్ళ యొక్క బాధను వ్యక్తం చేసుకున్నారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రేపు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పెళ్లి కానుకను 50,000 నుంచి 1,00,000 రూపాయలు చేశారు. అంతకుముందు ఉండే 50,000ని 1,00,000 రూపాయలు చేశారు. పైగా ఇటువంటి కండిషన్లు ఇవ్వాలని ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఇవ్వటం, లేదు అంటే లేదని చెప్పటం, అంతేకాని దానికి సంబంధం లేని కండిషన్స్ పెట్టటం కాదు. ఆ రకంగా మనకి అంతకు ముందు ఇస్తున్న 50,000 కాకుండా ఈసారి మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు పెళ్లి కానుక ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చున్నారు. కాబట్టి తప్పకుండా ఆ విషయం చెప్పిన తర్వాత వెంటనే మహిళలలో వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ హర్షాన్ని వ్యక్తం చేశారు. వారి యొక్క ఆత్మవిశ్వాసం, వాళ్ళందరూ తప్పకుండా నారాయణ గారినే మేము గెలిపించుకుంటామమ్మా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము, 2 ఓట్లు తెలుగుదేశం సైకిల్కే వేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పి భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. వారందరికీ నా ధన్యవాదాలు.